యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ఈ వాక్య ధ్యాన అంశం 7 గ్రేట్ ట్రూత్స్, 7 గొప్ప సత్యాలు. ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్. ఈ 7 కూడాను శిలాశాసనాల వంటివి.
వీటిని ఇప్పుడు నీవు అన్వయించుకోవాలి, నేర్చుకోవాలి. గొప్ప దీవెనకు ఆధ్యాత్మికంగా అది కారణమవుతుంది. నెంబర్ 1, ఈ భూమి మీద ఎవ్వరి జీవితము పర్మనెంట్ కాదు. Nothing is permanent, everything will be changed. ఒక్క దేవుడు తప్ప అందరూ మారిపోతారు. అలాగే మనుషులకు మార్పు ఉన్నది. మనుషులు పర్మనెంట్ కాదు, మనుషులు శాశ్వతం కాదు. ఇది చాలా గొప్ప ట్రూత్, దీన్ని మనం మర్చిపోకూడదు. చాలామంది ఈ లోకం మాకు శాశ్వతం అన్నట్లుగా బ్రతుకుతారు. కానీ ఈ లోకం మనకు శాశ్వతం కాదు. మనం ఇక్కడ యాత్రికులము, పరదేశులము మాత్రమే. మన కొరకు దేవుడు నిలువరము అయిన పట్టణమును సిద్ధము చేస్తున్నాడు. దేవుడు దేనికి నిర్మాణకుడు, శిల్పి అయి ఉన్నాడో ఆ పట్టణం కొరకే అబ్రహాం ఎదురు చూచాడు. అది శాశ్వతమైనది. మనము దేవునితో కూడా నిత్యము ఉండులాగున నూతన భూమి, నూతన ఆకాశం శాశ్వతముగా ఉండులాగున మన కొరకు నిర్మాణం చేయబడబోతున్నాయి. కాబట్టి భూమి మీద మనం శాశ్వతము కాదు. It's not permanent. ఇప్పుడు మనం చూస్తున్న ఈ భూమి శాశ్వతం కాదు. ఒక దినాన మిక్కిలి వేండ్రముతో లయమైపోతుంది. సూర్యుడు ఉండడు. ఇప్పుడు మనం చూస్తున్న సూర్యుడు, చంద్రుడు ఉండడు, సముద్రం ఉండదు. ఇప్పుడు మనం చూస్తున్న భూమి ఉండదు. నూతన ఆకాశం, నూతన భూమి రాబోతోంది. ఇది శాశ్వతం కాదు. ఇది biblical truth. First you must acknowledge. Number 2, judgment of God is going to come. దేవుని తీర్పు దినం రాబోతోంది. Nobody can escape. దేవుని యొక్క తీర్పు ఖచ్చితంగా జరగనయ్యున్నది. దేవుడు మనుషులందరికీ తీర్పు తీరుస్తాడు. తీర్పుని తప్పించుకున్నవాడు ఒక్క విశ్వాసి మాత్రమే. అది నెక్స్ట్ పాయింట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Judgment of God and hell both are truths. వాస్తవం. అగ్నిగుండము, దేవుని తీర్పు వాస్తవం. పాప క్షమాపణను నిర్లక్ష్యము చేసిన వారు, రక్షణను నిర్లక్ష్యం చేసిన వారు తీర్పులోనికి వస్తారు. ఆ తీర్పు ముందే తీర్చబడింది, అది అగ్నిగుండం. The judgment on the sin is declared already. It is the hell.
అర్థమవుతుందా? The hell was declared already. The punishment was declared already. పాపులు తప్పించుకొనలేరు. పాపము నుండి విమోచించబడే అవకాశమును సద్వినియోగం చేసుకోకపోతే ఏ నరుడు కూడా తన పాపము నుండి తాను తప్పించుకోలేడు. బైబిల్ పునర్జన్మను సపోర్ట్ చేయలేదు. మనుషులొక్కసారే మృతి పొందవలెను, ఆ తరువాత తీర్పు జరుగుతుంది. హెబ్రీ 9:27లో భక్తుడు రాస్తున్నాడు. మనుషులు ఒక్కసారే మృతి పొందాలి. It is appointed to die. Man has to die once. It is appointed by God. దేవుడే మనుషుడు చనిపోయేటట్లుగా నియమించాడు. అదమా, నీవు మంటి నుండి తీయబడ్డావు కనుక నువ్వు మన్ను అయిపోతావు. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మన్ను తిరిగి మన్ను అయిపోవటానికి వెళ్ళిపోతుంది. గుర్తుపెట్టుకోండి. The life on the earth is not at all permanent, and the creation appears to us is not at all the permanent, and there is a judgment and the hell. తర్వాత మూడవది, salvation by grace is now on. ఇప్పుడు ప్రస్తుతము కృపాకాలము కొనసాగుతున్నది. This is the greatest truth you all need to recognize. ప్రతి ఒక్కరు గుర్తించాల్సింది ఏమిటంటే, ఇప్పుడు మనము కృపాకాలములో ఉన్నాము. అనగా క్షమాపణ దొరుకు కాలం ఇది. క్షమించమని దేవుని అడగవలసిన కాలం ఇది. క్షమాపణ ఎలా వచ్చిందో తెలుసా మానవునికి? మానవుడు చేసిన పాపానికి మానవునికి పడవలసినటువంటి నరక శిక్ష సిలువలో దేవుడు పరలోకము నుండి ఆయన ఆత్మ మీద కృమ్మరించాడు. రోమియులు పెట్టినటువంటి భౌతిక హింస వలన మానవునికి రక్షణ రాలేదు. దేవుడు యేసు శరీరము మీద పాపాన్ని మోపి పాపము పైన దేవుడు కృమ్మరించిన పరలోకపు ఉగ్రత పరిపూర్ణ కృమ్మరింపు వలన దానిని అనుభవించినందున క్రీస్తు మనకు పాప క్షమాపణకు మార్గము ఏర్పడింది. Our sins were punished on the body of Jesus Christ. క్రీస్తు శరీరము మీద మన పాపము మోపబడి పాపమునకు శిక్ష దేవుని చేత విధింపబడెను. God condemned sin, judged sin. దేవుడు మానవ పాపానికి తీర్పు తీర్చాడు, నాశనం చేశాడు యేసు శరీరం మీద.
పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేశాడు. పాపరహితుడైనటువంటి ఆయన నీ నిమిత్తం నా నిమిత్తం పాపంగా మారాడు. ఆయన దేహము మీద పాపాన్ని మోపాడు. రోమా 8:3 చాలా స్పష్టంగా చెప్పాడు. దేవుడు తన సొంత కుమారుని పాప శరీర ఆకారముతో ఈ లోకానికి పంపి ఆయన శరీరం మీద పాపమును మోపి ఆ పాపమునకు దేవుడు శిక్ష విధించెను. God condemned sin on the body of Jesus Christ. It is true, so that we are in grace period. కృపాకాలములో మనమున్నామని దేవుని వాక్కు తెలియజేస్తుంది. అవును. Now this is the right time for you to ask forgiveness for your sins. నీ పాపముల కొరకు క్షమాపణ వేడుకోవటానికి ఇది నీకు మంచి సమయము. This is the truth. ఇది సత్యము, అంగీకరించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మరొక గొప్ప సత్యం ఏమిటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీకు సంచకరువుగా నీ హృదయములో అనుగ్రహించబడ్డాడు. విశ్వాసముంచినందున నీవు యేసునందు నీ అంతరంగము నందున శాశ్వతంగా నివాసం ఉండేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రభువు వరముగా పంపించాడు. విశ్వసించిన ప్రతి ఒక్కరికి ఈ వరం దేవుడిచ్చాడు. నీ హృదయంలో దేవుని ఆత్మ నివాసం ఉంటున్నాడు. నీ శరీరం ఆయనకు ఆలయం అయి ఉన్నది. నీవు విలువ పెట్టి కొనబడిన వాడవు. నీవు దేవుని సొత్తైన వాడవుగా ఉంటావు. This is the truth, my friend. నువ్వు దేవుని సొత్తు, నీవు దేవుని కుటుంబంలో సభ్యుడవు. You are the child of God. If you believe him, you will become the child of God. నువ్వు నమ్మినట్లయితే నీవు దేవుని బిడ్డవైపోతావు. This is the truth. ఇది సత్యము. నీవు దాసుడవు కాదు, నీవు కుమారుడవు. నీవు కుమారుడు అనగా వారసుడవు. You are going to inherit the inheritance of God. దేవుని స్వాస్థ్యాన్ని నీవు స్వాస్థ్యముగా పొందుకునే భాగ్యము ఇప్పుడు అందుబాటులో ఉన్నది. That is truth. That is truth. ఐదవ సత్యము చూడండి, పిలుపును గూర్చి దేవుని యొక్క వాక్యం ఏమి చెప్పుచున్నదో తెలుసునా? క్రొత్త నిబంధనలో every believer is a full time worker. పాత నిబంధనలో ప్రవక్తలుగా కొందరే పిలువబడ్డారు, దీర్ఘదర్శులుగా కొందరు పిలువబడ్డారు, వాడబడ్డారు. కానీ in the New Testament every believer is a full time worker, a full time worker.
పూర్తి కాలపు సేవకులమే మనం అందరం కూడాను. We are called to be saved and we are called to serve. We are called to be saved. రక్షించబడుటకు పిలువబడ్డాము. రెండు, సేవ చేయుట కొరకు పిలువబడ్డాము. We are already called by God. దేవుని చేత మనం ఇప్పటికే పిలువబడే ఉన్నాము. Don't wait for the calling of God. దేవుని పిలుపు కొరకు ఎదురు చూడవద్దు. ఆల్రెడీ దేవుడు నిన్ను పిలిచాడు. ఇప్పటికే దేవుడు నిన్ను పిలిచాడు. నువ్వు రక్షించబడ్డావు అంటే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆల్రెడీ పిలిచాడు. రక్షణార్థమైన పిలుపుతో పిలిచాడు. సేవార్థమైన పిలుపును ప్రతి విశ్వాసికి దేవుడు అనుగ్రహించాడు. Every one can do the Lord's work. ప్రతి ఒక్కడు దేవుని పని చేయవచ్చు. ఇన్ the old testament, పాత నిబంధనలో కేవలము లేవీయులు మాత్రమే దేవుని సేవ చేశారు. ఎందుకంటే వాళ్ళు జ్యేష్ఠ పుత్రులకు బదులుగా తీసుకోబడిన వారు. 12 గోత్రాల్లో ఉన్నటువంటి జ్యేష్ఠుల పక్షంగా దేవుడు లేవీయులను ఏర్పాటు చేసుకుని ప్రత్యేకించుకుని వారినే సేవకులుగా వాడుకున్నాడు. దేవుని పనిలో వారు మాత్రమే భాగస్థులుగా ఉండేవారు. కానీ ఇప్పుడైతే క్రొత్త నిబంధన గ్రంథంలో మనమందరము యాజకులమే, మనమందరము రాజులమే, రాజులైన యాజక సమూహం. Kings and priests at a time. We are kings and priests. Old టెస్ట్మెంట్లో రెండు డిపార్ట్మెంట్స్ సెపరేట్గా ఉండేవి. కింగ్స్ యూదా వాళ్ళు ఉండేవాళ్ళు, ప్రీస్ట్స్ లేవీలు ఉండేవారు. కానీ in the New Testament kings and the priests both are only believers. This is the beauty. ఇది చాలా మధురమైన భావన తెలిసిన. మనమే యాజకులము, మనమే రాజులము, రాజులైన యాజక సమూహము. We are here to rule the world in the name of the Lord. దేవుని పేరట లోకాన్ని పరిపాలించేవారిగా మనలను దేవుడు పిలుచుకున్నాడు. దేవుని పేరట లోకాన్ని తనతో సమాధానపరిచేటువంటి వారిగా, సమాధానపరుచు సువార్త పరిచర్యను మనకు అప్పగించుట వలన దేవుడు మనల్ని పిలిచాడు. Every believer is a full time worker. ప్రతి విశ్వాసి పరిపూర్ణ పూర్తి స్థాయి సేవకుడే. You can do the Lord's work. You can preach the gospel. దీనికి ఎవరో వేరొకళ్ళు వచ్చి ఇవ్వాల్సిన పని లేదు. కొన్ని గ్రూప్స్లో, చర్చెస్లో బ్యాప్టిజమ్స్ ఇవ్వనివ్వరు. దానికి ఏదో ఒక తంతు నిర్వహించాల్సిన అట్లు చెప్పుకుంటారు. నో, కనుక ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రీస్ట్హుడ్ని న్యూ టెస్ట్మెంట్ బిలీవర్స్కి అప్లై చేయటానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఆంక్షలు ఆటంకాలు కల్పించే యత్నాలు చేస్తున్నారు. నో, లేదు. You are called to be saved. నువ్వు రక్షించబడ్డానికి పిలువబడ్డా. If you are saved, you are called to serve. నువ్వు రక్షించబడితే నువ్వు సేవ చేయటానికే పిలువబడ్డావు. Before you are going to call to the eternity and eternal life, నిత్యత్వములోనికి, నిత్య జీవములోనికి, నిత్య రాజ్యములోనికి భూమి మీద నుండి నువ్వు పిలువబడే లోపట నువ్వు చేయాల్సిన పని ఏమిటో తెలుసా? You need to serve your God. By serving God you need to glorify him. నీవు దేవుని సేవించటం వలన ఆయనకు మహిమను తీసుకుని రావాలి. అది దేవుని చిత్తము నీ పట్లని వాక్యము తెలియజేస్తాం. 5 విషయాలు చెప్పాను నేను. You are not permanent on the earth and nothing is permanent. నీవు భూమి మీద శాశ్వతుడు కాదు. ఈ భూమి, ఆకాశం, సముద్రం, సూర్యుడు ఇవేవి శాశ్వతం కాదు. ఇవన్నీ కూడా తొలగిపోతాయి, తీసివేయబడతాయి. That is the biblical truth. Next, judgement of God is there. దేవుని తీర్పు ఉన్నది, నరకం ఉన్నది, జాగ్రత్త. 3, రక్షణ కొరకు ఇది అనుకూల సమయము, నిర్లక్ష్యం చేయవద్దు. 4, పరిశుద్ధాత్మ దేవుడు నీకు సంచకరువుగా ఇవ్వబడ్డాడు. నీ పాపములను క్షమించు నిమిత్తము ఆయన నీకు పాపమును గురించి జ్ఞప్తినిస్తాడు. నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుకోవాలి. You will be warned by the Spirit of the Lord about your sin. నీ పాపమును గుర్చి, లోకమును గుర్చి, తీర్పును గుర్చి నిన్ను నీ యందున్న పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింప చేస్తాడు. That is the truth. Number 5, every believer is a full time worker. Number 6, ఆరవది, యేసుక్రీస్తు ప్రభువు రానై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసముంచిన వారి కొరకు రహస్య రాకడ ఆకాశ మధ్యమానికి సంఘము ఎత్తబడుతుంది. That is the truth. 7 సంవత్సరాల ఆకాశ మధ్యమమున వివాహము జరగనైనది. 1000 ఏండ్ల పెండ్లి విందు భూమి మీద జరుగుతుంది. వివాహ మహోత్సవం ఆకాశ మధ్యమాన సంఘము ఆకాశమునకు కొనిపోబడటం వలన, క్రీస్తు ఆకాశమునకు దిగి వచ్చుట వలన, అక్కడ వారు కలుసుకొనుట వలన అక్కడ 7 సంవత్సరాలు ఆ వివాహ మహోత్సవం సంభవిస్తుంది. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం, అందులోనే విశ్వాసుల యొక్క తీర్పు, దానిలోనే వారికి మహిమలు ఇవ్వబడటం అంతా కూడా అక్కడే సంభవిస్తుంది. That's the glorious action. That's the glorious action.
అర్థం చేసుకోండి, Jesus will return for his people. ఆకాశ మధ్యం తెసలోనిక.